దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. అపవాదిని ఎదిరించండి, వాడు మీ దగ్గర నుంచి పారిపోవును. భక్తి చేయాలని ఆశగా ఉంది అంటే భక్తి చెయ్యాలి. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు యేసుక్రీస్తు. మనం భక్తిగా చేయాలని ఆశపడతాం, కానీ మనకి ఎక్కడో భయము, భీతి కలిగి ఉంటాయి. అప్పుడు ఒక ప్రసంగాన్ని విని మనము బలపడతాం. దేవుడు ఏమంటున్నాడంటే, దేవుడి దగ్గరికి రండి, అప్పుడు ఆయన మీ యొద్దకి వచ్చును. పరిశుద్ధాత్మ మీ హృదయంలో ఉన్నాడండి. ఆయన యుగ సమాప్తి వరకు మీ హృదయంలో ముద్రించే ఉంటాడు. కానీ ఆయన్ని అభివృద్ధి చేసుకోవటం, ఆయన ప్రేరేపణ చేసినప్పుడు ఆయన మాట, ఆయన స్వరం వినటం ఎంతో ధన్యకరం. మనం ధన్యకరమైన జీవితం జీవించాలి. మనం ధన్యకరమైన జీవితం జీవించినప్పుడు దేవుడు మనకి ఆశీర్వాదం అనుగ్రహిస్తాడు. ఆయన ప్రేమామయుడు, ప్రేమను మనకి పంచుతూ ఉన్నాడు. కీర్తన యాభై ఆరు ఎనిమిదో వచనం చూస్తే, నా సంచారములు లెక్కించుచున్నవి, నా సంచారములు లెక్కించుచున్నవి. మన కన్నీళ్లు దేవుడు వ్రాసి పెడతాడు. మన కన్నీళ్ళన్నీ కూడా దేవుడు రాసి పెడతాడు పుస్తకంలో చక్కగా. సహవాసము మనకు కావాలి, సంపూర్ణత మనకు కావాలి, పరిపూర్ణత మనకు కావాలి, యేసు మాదిరి కూడా మనకు కావాలి. అంటే నా సంచారములు లెక్కించి ఉన్నవి అంటే నేను ఏ ఏ సంవత్సరంలో ఏ ఏ సంవత్సరంలో ఎలా జీవించాను, నా నడక, నా పడక అన్నీ దేవుడికి తెలుసు. ఇది నా మాట కాదండోయ్. నూట ముప్పై తొమ్మిదవ కీర్తన ఒకటి రెండు వచనాలు ఉంటాయి. చివరి చివరి అధ్యాయంలో అయితే నా నీకు ఆయాసకరమైన జీవితం నా యందున్నదేమో దేవా, నన్ను క్షమించు అంటాడు. దేవుడి దగ్గరికి రండి, ఆయన మీ దగ్గరికి వస్తాడు, మీ దగ్గర నివాసం ఉంటాడు. ఆయన్ని ఓ మూల కూర్చో అని గద్దించకూడదు, నీకు చెప్పానా అనకూడదు. ఆయనకి స్వాతంత్రం ఇవ్వాలి. ఆత్మ అనుగ్రహించి ఆత్మీయ వరాల్ని, ఆశీర్వాదాల్ని మనం పొందుకోవాలి. దేవుడి దగ్గరికి రండి, ఆయన మీ దగ్గరికి వస్తాడు. పరసంబంధమైన ప్రతి ఆశీర్వాదం దేవుడు మనకి ఇచ్చేశాడు. క్రీస్తులో నందు పరలోక విషయములో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం మనకి అనుగ్రహించాడు. ఇప్పుడు యాకోబు నాలుగు పదిహేడు చూస్తే, మేలైనది చేయని ఎరుగు అలాగ చేయువానికి పాపము కలుగును. మేలైనది చెయ్యాలని ఆశపడుతున్నారు, కానీ చేయకపోతే మీకు పాపము కలుగుతుంది. మన సంవత్సరాలన్నీ లెక్కించిన దేవుడు మనకి ఆశీర్వాదం అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నాడు. నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచి పడి ఉన్నవి, అవి నీ కవిలిలో పుస్తకములో కనబడుచున్నవి. నీ కవిలిలో నీ పుస్తకములో కనబడుతున్నవి. భయము ముందర మనిషి దగ్గర ఉండకూడదు. ఆ భయం ఉంటే చాలా డేంజర్. భయం మిమ్మల్ని నిరుత్సాహపరుస్తుంది, నిరాశపరుస్తుంది. ఏమవుద్దులే, ఏమి అవుద్దులే అని మీరు అనుకుంటే చాలా తప్పు. యేసుక్రీస్తుకి మాదిరిగా మీరు నడవాలి. మీ కన్నీళ్ళన్నీ లెక్కించిన దేవుడు, ఒక బుడ్డిలో వేసిన దేవుడు, పుస్తకంలో రాసుకున్న దేవుడు, మీ సంచారములన్నీ లెక్కించిన దేవుడు, మేలైనది చెయ్యని ఎరిగి అలాగ చెయ్యని వానికి పాపము కలుగుతుంది. కానీ దేవుడి దగ్గరికి రండి, ఆయన మీ దగ్గరికి వస్తాడు. ఇప్పుడు మీ కన్నీళ్ళన్నీ నీటి బుడ్డిలో రాసినప్పుడు ఆయన అన్నీ కూడా పోజేసి పోజేసి పుస్తకంలో, కవిలలో కవిలీలో పుస్తకంలో కనబడుచున్నప్పుడు మీకు విజయం వస్తుంది. విజయము ఆయన ద్వారాగానే వస్తుంది. యేసుక్రీస్తు మహాకృపను బట్టి వస్తుంది. మీకు సమాధానం వస్తుంది. ఫలాలు మీరు ఫలిస్తారు, అభివృద్ధి నొందుతారు.
యేసు మహిమ తెచ్చిన పని మనం చెయ్యాలి. యేసుక్రీస్తుకి మహిమ తెచ్చే పని మనం చెయ్యాలి. అంటే ఏంటది? ఆరాధన. పూర్ణ ఉదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో దేవుణ్ణి ఆరాధించాలి. పూర్ణ ఉదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో ఆయన్ని ఆరాధించినప్పుడు యేసుక్రీస్తుకి మహిమ వస్తుంది. తండ్రి కూడా ఆనందిస్తాడు. సమస్యలు తీవ్రమైనప్పుడు చనిపోతే బాగుండు అనే ఆలోచన వస్తుంది. కానీ అప్పుడు అపవాదిని ఎదిరించండి, వాడు మీ దగ్గర నుంచి పారిపోవును. సమస్యలు తీవ్రమైపోయినప్పుడు చచ్చిపోదాంలే, అయిపోయింది నా పని, ఇంకేముంది, చచ్చిపోవటమే. సమస్యలు తీవ్రంగా, ఏ సమస్య అయినా సరే తీవ్ర స్థాయికి చేరిపోయినప్పుడు ఏమీ అర్థం అవదు. విశ్వాసం జీరో పాయింట్కి వచ్చేస్తుంది. ఎక్కడ విశ్వాసం, ఎక్కడ విశ్వాసం, ఏంటి అస్సలు ఏం పని చేయదు. చనిపోవాలి, చనిపోవాలి అన్న ఒక తీవ్రమైన ఒక ఆందోళన, భయములు మిమ్మల్ని ఆవరిస్తాయి. మీ సాక్ష్యము బహుతరములకు ఆశీర్వాదంగా ఉండాలి. మీరు సాక్ష్యం కలిగి ఉండాలి. మీ సాక్ష్యము తరతరాలకు మాదిరికరంగా ఉండాలి. ఉద్యమం మీరు చూడాలి. ఉద్యమంలో అభివృద్ధి ఉంది. అభివృద్ధి మిమ్మల్ని కృప వెంబడి కృప నడిపిస్తుంది. కొంతమంది విశ్వాసం లేదు, కొంతమంది మూర్ఖులుగానే ఉన్నారు, కొంతమంది దుష్టులుగా ఉన్నారు. అలాంటి వాళ్ళకి దేవుడు అన్యాయం చేయవాడు చేయనిము, అపవిత్రుడాగువాడు అగునుము, పవిత్రుడింకను పవిత్రుడుగా ఉండనుము, పరిశుద్ధుడింకను పరిశుద్ధుడిగా ఉండను. మేకల్ని గొర్రెల్ని వేరువేరుగా చేసినట్టు యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మేకల్ని వేరుగా చేస్తారంటే గొర్రెల్ని వేరుగా, రెండు వేరే వేరేగా చేస్తారు. అప్పుడు అన్యాయం చేయవాడు చేయనుము, అపవిత్రుడాగువాడు ఆగనిమ్ము. అంటే మేకలుగా మిగిలిపోతారా, గొర్రె పిల్లలుగా మిగులుతారా? పరిశుద్ధుడింకను పరిశుద్ధుడిగా ఉంటాడు, పవిత్రుడింకను పవిత్రుడిగానే ఉంటాడు. ఏం కావాలి? ఆశీర్వాదం కావాలా, శాపం కావాలా?
దేవుని యొక్క కొనియాడటం, కీర్తించటం, ఆరాధించటం. దేవుడి దగ్గరికి రండి, ఆయన మీ దగ్గరికి వస్తాడు, ఆయన మిమ్మల్ని ప్రేరేపిస్తాడు. కష్టాలు అందరికీ ఉన్నాయండి, ఓర్పు కావాలి. కష్టాలు అందరూ అనుభవిస్తున్నారు, కానీ ఓర్పు కావాలి. నేను సత్యము మాట్లాడాలి, నేను యేసుక్రీస్తుగా కట్టుబడి ఉండాలి, వాక్యానుసారంగా జీవించాలి, వాక్యానుసారంగా నడవాలని పట్టుదల ఉండాలి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, మా సాక్ష్యము తరతరాలకి మాదిరిగా ఉండాలయ్యా, సత్యములో నడవాలయ్యా, యేసుక్రీస్తుని వెంబడించాలయ్యా. మేము ఎవరిని అనుసరిస్తున్నామో ఆయన పోలికగా మారాలయ్యా. గుణపాఠం మేము నేర్చుకోవాలయ్యా. సమస్య తీవ్రమైనప్పుడు మేము చెడ్డ మాటలు పలకూడదయ్యా. యేసుకు మాదిరికరంగా మేము జీవించాలి, పరిపూర్ణతలో మేము జీవించాలి, సహవాసంలో మేము జీవించాలి. శిష్యులు మాకు నేర్పించిన ప్రతి మాటలు వాక్యాన్ని ధ్యానించి వాక్యానుసారంగా జీవించే కృపను మాకు అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్.